5th June ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరి మా సర్వోదయ సమితి అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మా పెద్ది లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాలన్నిటికీ అంకురార్పణ చేసి మమ్మల్ని అందరినీ అనునిత్యం ప్రోత్సహించే మా పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీ తోట లక్ష్మణరావు గారి మార్గదర్శకత్వంలో మరి వారు ఇంత ఏజ్ వచ్చినా కానీ నాకు ఏం అవసరం, ఈ కార్యక్రమాలు చేసుడు ఏం అవసరము అని అనుకోకుండా మమ్మల్ని ఎప్పటికప్పటికీ వెన్నుతట్టి ప్రోత్సహిస్తూనే ఉన్నారు. మరి మనం వారిని చూసి మాకు కొంచెం మేము కూడా కొంచెం మరి ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో కొంచెం మేము ముందుకు వస్తూనే ఉన్నాం. మరి నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరు పెద్దలందరూ కూడా చెప్పారు, నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రెండే రెండు ముచ్చట్లు ఏంటంటే మనం చెట్లు పెట్టాలి, చెట్లు పెట్టాలి అని అంటూనే ఉన్నారు. మరి ఇవాళ మన లక్ష్మణరావు సార్ గారిది కూడా పేపర్లో వచ్చింది, చదువుతూనే ఉన్నాం, రోజు చదువుతూనే ఉన్నాం. మరి చెట్టు పెట్టుడు ఎంత ఇంపార్టెంటో మన భూమిని కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మరి ఇప్పుడు మనం కూరగాయలకు పోయినట్టయితే వంకాయలకు ఒక కవర్ అడుగుతున్నాం, ప్లాస్టిక్ కవరు. మరి మిరపకాయలకు ఒక కవర్ అడుగుతున్నాం, టమాటాలకు ఇంకో కవర్ అడుగుస్తున్నాం, మరి పారేస్తూనే ఉన్నాం. ఫస్ట్ భూమిని కాపాడితే దాంతో పర్యావరణం కాపాడబడుతుంది. మరి ఇప్పుడు సార్ వీరి మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు కూడా వచ్చారు, ఫారెస్ట్ రిటైర్డ్ ఆఫీసర్లు ముగ్గురు. మరి వారు చెప్పేది ఏంటంటే 33% ఉన్న మన అటవీ ఇప్పుడు తగ్గిపోయింది చాలా. మనం 33 కోట్లు ఉన్నది 140 కోట్ల జనాభా అయింది మన భారతదేశానికి. మరి ఇవి దాని ద్వారా పిల్లలందరికీ ఇప్పుడు మన దగ్గర ఇంత ఏజ్ ఉన్న వాళ్ళకు అద్దాలు లేకపోయినా అనేది నా స్కూల్ పిల్లల్ని చూసినట్టయితే మరి అన్నగారు ఇప్పుడే చెప్పిండ్రు, అద్దాలు వస్తూనే ఉన్నాయి. ఎందుకోసం అద్దాలు వస్తున్నాయి పిల్లలకంటే పర్యావరణం అంటే ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. రకరకాల చిన్నప్పటి నుంచే రకరకాల మందులు వాడడం జరుగుతూనే ఉన్నది. మరి వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం అటు భూమిని కాపాడుతో పాటుగా ఇటు చెట్లను పెట్టుడు, చెట్లను కాపాడుడు. మరి మనం అనుకుంటున్నా ఉన్నాం మన ఇంటి ముందర చెట్టు ఉంటే రోజు ఆకులు రాలుతాయి, మరి అది ఎవ్వరు ఉడవాలనే ఉద్దేశంతో మన ఇంటి ముందర చెట్టు పోతే బాగుండు, మరి ఎవరి ఇంటికని ఉంటే బాగుండని ఉన్నది. అవన్నీ కాకుండా మన అందరం కూడా కలిసి ఈ ప్రతిజ్ఞ ఏదైతే ఉందో మరి లక్ష్మణరావు సాబ్ చేస్తారు ఇప్పుడు, ఆ ప్రతిజ్ఞను తీసుకొని చెట్లను కాపాడాలి, చెట్లను రక్షించాలి, మరి మన భావి భారత పౌరులందరినీ కాపాడుకోవాలనే ఏకైక సూత్రంతో మనం ముందుకోవాలని ఆశిస్తూ మరి అందరికి కూడా విచ్చేసిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నాను. నేను జోగినపల్లి Raghunandan Rao, గాంధీ చేతికాగిత పరిశ్రమ. ధన్యవాదాలు వచ్చిన వాళ్ళు.